ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి సందేశం కొరకు లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ప్రియులారా, మన చుట్టూ ఉన్న అసంఖ్యాకమైన క్రైస్తవేతరులను మనం చూచినప్పుడు వారందరూ చర్చికి వస్తే చాలా బాగుంటది అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే వారానికో నెలకో లేదా సంవత్సరానికో ఒకరు అదనముగా చర్చికి వచ్చినప్పుడు, వారు రక్షించబడి బాప్తిస్మం పొందినప్పుడు ఒకరేనా అని మనం నిరాశపడుతూ ఉంటాం. కానీ ఒక్కరు రక్షించబడటం కూడా పరలోకానికి ఆనందం కలిగిస్తుంది అనే విషయం యేసు ప్రభు వారు ఈ వచనములో తెలియచేశారు. మనము కూడా యేసు వలె ఒక్కరిని బట్టి సంతోషించగలిగితే ఆ ఒక్కరి కోసం మనం ప్రయత్నం చేయక మానం. యేసు ప్రభు వారు యెరూషలేము నుండి సమరయుల గ్రామమైన సుఖారు అనే ఊరికి వెళ్ళారు. ఆ ప్రయాణంలో ఆయన అలసిపోయారు. ఎందుకంటే యెరూషలేము నుండి సుఖారుకు ముప్పై మైళ్ళ దూరం. ఆ ముప్పై మైళ్ళ దూరం నడిచి యేసు అలిసిపోయి అక్కడున్న ఒక బావి దగ్గర కూర్చుండిపోయి శిష్యులను గ్రామంలోనికి పంపాడు. ఇంతకీ యేసు ప్రభువారు ఆ బావి దగ్గర కూర్చోటానికి కారణం, ఆ బావి దగ్గరికి మధ్యాహ్నం వేళ ఒక స్త్రీ రాబోతోంది. ఆమెతో మాట్లాడటానికే యేసు ఆమె వచ్చే సమయానికి ఆమె వచ్చే బావి దగ్గరికి వచ్చాడు. కాసేపటికి ఆమె వచ్చినప్పుడు యేసు ఆమెతో మాటలు కలిపి ఆమెకు సువార్త సత్యాన్ని తెలియచేసి తాను మెస్సయ్యగా కనుపరుచుకున్నాడు. ఆ తరువాత ఆమె యేసును లోకరక్షకుడిగా అంగీకరించి కుండను వదిలిపెట్టి ఊర్లోనికి వెళ్ళి యేసు రక్షకుణ్ణి ఆ గ్రామస్తులకు పరిచయం చేసింది. ఒక వ్యక్తి కొరకు మనం చేసే ప్రయత్నము, ప్రయాస అనేకుల రక్షణ కొరకు కారణమవుతుంది. గనుక ఒక్క వ్యక్తి కొరకు మనము ప్రయత్నించుట, ప్రయాసపడుట మానకూడదు. లీడర్షిప్ అనే పత్రికలో హగ్ డంకన్ అనే ఒక బోధకుడు ఈ వాస్తవానికి అనుగుణమైన సాదృశ్యాన్ని రాశాడు. ఆయన ఒక రోజు ఒక వృద్ధుని గురించి విన్నాడట. ఆ వృద్ధుడు ఒక సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది సూర్యోదయపు వేళ. అతనికి ముందు ఒక యువకుడు నడుస్తూ స్టార్ ఫిష్ అనే చిన్న చేపలను ఏరి తిరిగి సముద్రములోనికి విసిరేస్తున్నాడు. అది చూచిన ఈ వృద్ధుడు వేగంగా నడిచి ఆ యువకుని కలుసుకొని, ఏం చేస్తున్నావు బాబు అని అడిగాడు. అందుకు ఆ యువకుడు, సముద్రములో నుండి ఎగిరి వచ్చిన ఈ స్టార్ ఫిష్ చేపలను మళ్ళీ సముద్రంలోనికి వదిలేస్తున్నానండి, ఎందుకంటే ఉదయకాలపు ఎండ తగిలితే అవి చనిపోతాయి అని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు, వందల మైళ్ళ కొలది ఉన్న ఈ తీరంలో లక్షల కొలది చేపలు ఉంటాయి కదా, ఆ లక్షల కొలది ఉన్న చేపల్లో నీవు ఈ కొన్ని చేపలను మాత్రమే పట్టి సముద్రములో వదిలివేయటం నీవు చేస్తున్న ఈ ప్రయత్నం ఏపాటిది అన్నాడట. అందుకు ఆ యువకుడు తన చేతిలో ఉన్న స్టార్ ఫిష్ ను చూచి దానిని నీటిలో వదులుతూ, నా ప్రయత్నం ఈ చేపను రక్షిస్తుంది అని చెప్పాడు. నా ప్రియ స్నేహితులారా, క్రీస్తు కొరకు మనం చేసే చిన్న పని, ఒక చిన్న త్యాగం, ఒక చిన్న సాక్ష్యం అలవి కానిదిగా తోచినప్పుడు మనం ఆ ప్రయత్నాన్ని మానుకుంటాం. కానీ ఒక పెద్ద గోడ కట్టడానికి ఒక్కొక్క ఇటుకను పేర్చినట్లే క్రీస్తు దేహమైన ఈ సంఘాన్ని నిర్మించటానికి ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క ఆత్మ అవసరమవుతుంది. గనుక ఈ క్రిస్మస్ సీజన్లో మీకు పరిచయస్తులైన ఒక్కరైనా సువార్త వినేటట్లుగా చెయ్యండి. ఆ ఒక్కరు రక్షించబడితే ఆ ఒక్కరి ద్వారా ఏ గొప్ప అద్భుతమైన జరగవచ్చు. గనుక ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, క్రీస్తు కొరకు మీరు చేసే ఏ ప్రయత్నము మానుకోకండి. ఒక భిక్షగాడు మరో భిక్షగానికి భోజనం ఎక్కడ దొరుకుతుందో తెలపటమే సువార్త ప్రబోధం యొక్క ఉద్దేశం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ సీజన్లో మేము నీ సువార్తను ప్రకటించే వారముగా, ఒక ఆత్మనైనా నీ కొరకు సంపాదించే వారముగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.